రామకృష్ణారెడ్డి గారిని గెలిపించుకుంటే పేద ప్రజలకి ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఎందుకంటే నాలుగు సార్లు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రతి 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 ఇంటికి వెళ్ళి భుజం మీద చేయి తట్టి నీదేంది సమస్య అని అడిగే మనస్తత్వం ఉన్న రామకృష్ణారెడ్డి గారికి పేద ప్రజలు మొత్తం కూడా ఓట్లేసి గెలిపించడానికి సంసిద్ధంగా ఉన్నారు. అందువలనే ఈ ఈ రోజు నామినేషన్ జరగబోయే నామినేషన్ కూడా ఈ మోతున జనసందోహం మధ్య జయప్రదంగా జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మాచర్ల నియోజక ప్రజలు మొత్తం కూడా రామకృష్ణారెడ్డి గారిని గెలిపించుకోవడానికి భారీ మెజారిటీతో సంసిద్ధంగా ఉన్నారని.
బ్రహ్మారెడ్డి నేను వస్తే మార్పు తెస్తా అని అంటున్నాడు. ఏంది ఆయనకి నీకు తేడా ఏంటి అసలు?
ఆయన మార్పు ఏం మార్పు? తగాదలు తీసుకొని రావటం, ఎక్కడ బట్టి అక్కడ అల్లర్లు సృష్టించడం, అదే ఆ మార్పు. పేద ప్రజలకి గడప గడప దగ్గర గడప దగ్గరకు పోయి తీసుకుపోయి ప్రతి పథకాన్ని కూడా అందజేయడం మార్పు. కానీ ప్రతి విలేజ్లో గొడవలు పెట్టి సమస్యలు సృష్టించడం అది కాదు మార్పు. పేద ప్రజలకి ఎప్పుడైతే న్యాయం జరుగుతుందో అది ఖచ్చితమైన మార్పు.